విజయవాడలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాళ్ల దాడి జరగడం చాలా దురదృష్టమైన సంఘటన ఇది. రాష్ట్రంలో ఎన్నికల సమయంలో అనేక మంది నాయకులు ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చి చాలా స్వేచ్ఛగా బయటకు వచ్చి ప్రచారం చేస్తూ ప్రజలకు రాబోయే కాలంలో వారి వారి ప్రభుత్వాలు వస్తే ఈ ప్రజలకు ఏం చేస్తాము, ఏంటి, రాబోయే కాలంలో ఇప్పుడున్న ప్రభుత్వం చేసింది ఏమిటి, గతంలో చేస్తుంది ఏంటి, రాబోయే రోజుల్లో ప్రజలకు ఎలాంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని దాని ద్వారా బయటికి ముందుకెళ్తూ ప్రజలకు చూపిస్తే కూడా బాగుంటుంది. కానీ ఇలాంటి దుర్మార్గంగా ఇలా ఒక వ్యక్తి మీద రాళ్ల దాడితోనో లేకపోతే ఇంకొక విధంగానో ఇంకా విధంగానో దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇదైతే కూడా తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, దీన్ని అనేక మంది పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు సైతం కూడా సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా స్పందించడం జరిగింది దీని గురించి. సో ఇది చాలా దారుణమైన సంఘటన. ఇది ఏ ఒక్కరు కూడా ఇలాంటి సంఘటన చేయకపోతే బాగుంటుంది నిజంగా. అసలు వచ్చేసి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి తట్టుకోలేక ఇంతమంది మూడు పార్టీలు ఏకమైపోయి ఇలా చేస్తున్నారు ఏంటి అని ప్రజల్లో కూడా చాలా వరకు చర్చ నడుస్తుంది. సో కాబట్టి ఇలాంటి సమయంలో వారి వారి పార్టీలకు ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత ఇప్పటికే వస్తుంది. సో కాబట్టి దీంతో మరింత ఇదవుతుందని కనీసం మినిమం కామన్ సెన్స్ లేకుండా కూడా ఇలాంటి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, అది కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రచారం చేస్తుంటే ఆ ముఖ్యమంత్రి మీద రాళ్లదాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది నిజంగా ఇలాంటి చర్యను చాలా తీవ్రంగా ఖండించాలి. గతంలో ఈ మధ్యకాలంలోనే రీసెంట్గా ప్రచారంలో భాగంగా Pawan Kalyan మాట్లాడిన మాటలు ఏంటంటే, కొంతమంది నా మీదకి కత్తులతో వచ్చి మా సెక్యూరిటీ మీద దాడి చేస్తున్నారు, ఏదో ఒక రోజు నన్ను దాడి చేసినా ఆశ్చర్యపోని అవసరం లేదని అంటే ప్రతి ఒక్కరం అందరం కూడా దాన్ని నిజంగా అది జరగకపోయినా కూడా జరిగిందో లేదో మనం చూడలేదు, కానీ ఆయన కామెంట్ చేసిన తర్వాత ఇది మంచి పద్ధతి కాదని కూడా ప్రతి ఒక్కరం కూడా దాన్ని ఖండించడం జరిగింది. సో కాబట్టి ఇలాంటి సంఘటన ఏ ఒక్కరు కూడా చేయకూడదు, ఇది దుర్మార్గం అని కూడా చెప్పడం జరిగింది. సో కాబట్టి అలాంటిది గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇంటర్నేషనల్ సెక్యూరిటీ ఎయిర్పోర్ట్లో ఇంత పకడ్బందీగా ఉన్నా కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగితే అది కోడికత్తి కోడికత్తి అంటూ దాన్ని అవహేళన చేస్తూ చాలా నీచంగా మాట్లాడారు. సో కాబట్టి అదే కోడికత్తిగా ఒకవేళ దానికి విషం ఉండి జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజు అలా దాడి చేసి అంటే ఏమై ఉండేది? కనీసం ఇది ఉండదు కదా. ప్రతి ఒక్కరూ మీరు కూడా ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు కదా, మీ ఫ్యామిలీని చూసుకుంటున్నారు, ప్రజలు సేవ చేసుకోవాలి. సో కాబట్టి ఏదైనా ఈ సమాజంలో మనం ఏదైనా చేస్తున్నామంటే ఒక గుర్తింపు కోసమో ఇంకోటి ఇంకోటి చేస్తుంటారు. ప్రజలకు మేలు చేయాలి, ప్రజల్లో నిరంతరం మన పాలన ఉండాలి, మన ఒక మార్క్ ఉండాలి, పలానా వ్యక్తి పలానా చేసి పెట్టాడు అని వాళ్ళ ఆశీస్సుల కోసమే కదా ఇంతగా ప్రయత్నించేది. సో కాబట్టి అలాంటిది ఏదో ఒక రోజు ఎవరినో అడ్డు పెట్టుకొని ఇలా దాడులు చేసి ఇది చేస్తే కూడా రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కోవడానికి వస్తుంది. సో కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా ఒకసారి ఆ రోజు ఇక్కడ రాయి తగిలిన తర్వాత కూడా ఆయన చాలా హోందాగా ప్రవర్తించాడు. అసలు వచ్చేసి ఎక్కడ కూడా ప్రజలకు కూడా ఎలాంటి రాంగ్ మెసేజ్ ఇవ్వకుండా ఆయన రక్తం కారుతున్నా కూడా నమస్కరిస్తూ ఆయన చాలా స్లోగా కిందికి దిగేసి ఇక్కడ ఇది చేసుకొని కొంచెం తర్వాత మళ్ళీ వచ్చి ప్రజలతో మమేకమైపోయి ప్రజలతో మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ఇది కొంచెం ఏంటంటే ఈ ప్రచార సభలకు వెళ్తున్న వారు నాయకులు ఎవరైనా కావచ్చు, నాయకులు కాస్త జాగ్రత్తలు వహించాల్సిన సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఎంత ఉన్నా కూడా కొంతమంది దుర్మార్గులు అది ప్రగడబందిగా ప్లాన్ చేస్తూ ఇలా దాడి చేస్తుంటే చాలా నీచమైన చర్య ఇది అయితే కూడా. సో వచ్చేసి ఇప్పటికే అనేక మంది మనం చూస్తే కూడా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కేటీఆర్ కూడా స్పందించడం జరిగింది. అలాగే షర్మిల కూడా స్పందించడం జరిగింది. దానికి సంబంధించి ఇలాంటి సంఘటన చాలా దురదృష్టకరం, ఇలాంటి జరగకూడదు, త్వరగా రికవరీ కావాలని షర్మిల కూడా చెప్పడం జరిగింది. కేటీఆర్ చెప్పిన మాట ఏంటంటే, నా జాగ్రత్త, ఈ ఎలక్షన్లలో జాగ్రత్త, దీన్ని ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కు రిఫర్ చేయండి, తప్పకుండా ఎవరు ఏం చేస్తున్నారో దాన్ని ఖచ్చితంగా కనిపెట్టండి, చాలా కేర్ఫుల్గా ఉండండి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా చెప్పడం జరిగింది. సో అక్కడ దీన్ని స్పందించి ఆయన కూడా ఇది చాలా దుర్మార్గమైన సంఘటన, ఇలా జరగకూడదని కూడా చెప్పడం జరిగింది. అనేక మంది నరేంద్ర మోడీ గారు సైతం ఈ స్పందించారు. సో కాబట్టి చాలామంది స్పందించారు దీని గురించి. అదే కాకుండా ఒకవేళ ఇలా టీడీపీలో ఉంటున్న వ్యక్తులు కూడా కొంతమంది చాలా కొంచెం హోందాగా ప్రవర్తించింటే బాగుండు. సో కాబట్టి సాక్షాత్ చంద్రబాబు నాయుడు కొడుకు అంటే రాబోయే కాలంలో టీడీపీ అధినేత, అంటే ఆయన రాబోయే కాలం చంద్రబాబు నాయుడు తర్వాత అంత ఐకాన్గా అంతగా పెరగడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. సో కాబట్టి అలాంటి వ్యక్తి కూడా స్పృహ కోల్పోయి మాట్లాడుతున్న మాటలు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ప్లాన్లు వర్కౌట్ కావు అది ఇది అన్నట్టుగా చాలా అవహేళనగా మాట్లాడుతున్నాడు. ఒక చిన్న మాట ఏంటంటే ఒక సంతాపం అంటే ఒక మనిషికి కొంచెమైనా కొంచెం అసలు ఇలాంటి సంఘటన జరిగి ఉండకూడదు, ఎవరు చేసినా తప్పే అని దాన్ని ఖండించాల్సిన అవసరం అయితే ఉంది. ఇంత పెద్ద వ్యక్తులుగా ఉండి రాష్ట్రంలో గతంలో మంత్రిగా మినిస్టర్గా పనిచేసి ఇంత అనుభవం ఉండి రాజకీయంగా సుదీర్ఘ పాదయాత్ర చేశానని చెప్పుకు అధికారంలోకి వస్తున్నామంటూ అది ఇది అని చెప్పుకొస్తున్నా కూడా కొంచెమన్నా హోందాగా ప్రవర్తించకపోతే ఏంటి? ఎవరైనా కావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు మీద కావచ్చు, రేపు Pawan Kalyan మీద కావచ్చు, రేపు నరేంద్ర మోడీ గారి మీద కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద కావచ్చు. కానీ ఇలాంటి దాడులు అనేది చాలా దుర్ఘటనమైన సంఘటన. నిజంగా ఒకవేళ అలాంటి అఘాయిత్యాలకు కూడా పాల్పడాలంటే కూడా వైఎస్ఆర్సీపీ కూడా అధికారంలో ఉంది ఇప్పుడు. సో వచ్చేసి వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి ఎంకరేజ్ చేయడం అనేది చాలా తీవ్రమైన తప్పు. ఇది ఇలాంటి చేయకూడదు. రాబోయే రోజుల్లో చాలా సజావుగా ఎలక్షన్లు జరిగిపోయి జనం మెచ్చిన నాయకుడు అధికారంలోకి వస్తే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి చర్యల వల్ల వారి వారి పార్టీలకే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి తప్ప ఇది కాదు. దీంతో మరొక విషయం ఏంటంటే నాగబాబు తెలివి మోకాల్లో ఉందో ఎక్కడ ఉందో తెలియదు కానీ అసలు అతను కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా తెలియకుండా చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తాడు, గతంలో కన్నా భిన్నంగా, అసలు చిన్న డౌట్ కూడా రాలేదని చెప్పుతున్నాడు. అసలు మినిమం కామన్ సెన్స్ ఉందా? మోకాల్లో ఏమన్నా మైండ్ ఉంటుందా అంటే హాస్యాస్పదంగా ఉంటుంది మాట్లాడుతున్న మాటలు అయితే కూడా. అసలు ఎవడైనా డైరెక్ట్గా ఇంత డైరెక్ట్గా రాయి తీసుకొని కొడితే ఎంత మాత్రం సింపతి వస్తుంది, ఎంత మాత్రం ఇది అవుతుంది? మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా ఇంతగా ఒక రాజకీయ నాయకుడి Pawan Kalyan అన్నయ్యగా ఉంటూ, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో పెద్దగా ఉంటూ ఎన్నో లక్షల మంది ఫ్యాన్స్కు ఇదిగా ఉంటున్నారు మీరు. ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంటి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే దాన్ని ఖండించాల్సింది పోయి ఇలాంటి దారుణమైన కామెంట్స్ ఏంటి అసలు? సో కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, పక్కన రాష్ట్రాలు, పక్క రాష్ట్రాలు ఉన్న నాయకులు ఖండిస్తున్నారు. అదేవిధంగా దీన్ని చాలా వరకు ఇదే అవుతుంది. సో కాబట్టి కొంచెం సమన్వయం పాటించుకొని ఈ ఎలక్షన్ సజీవుగా సాగేటట్టు ఇరు పార్టీల వారు దాన్ని ఇది చేసుకుంటే బాగుంటుంది.